నమస్కారం. పూజలు, నోములు, వ్రతాలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. శ్రావణ మాసం అనగానే ముందుగా మనకి గుర్తొచ్చేది లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని గురు శుక్రవారాల్లో, శ్రావణ సోమవారం శివుణ్ణి, అలాగే శ్రావణ మంగళవారం గౌరీదేవిని మనం ప్రత్యేకంగా పూజిస్తాం. కానీ శ్రావణ శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి దీపారాధనకు చాలా ప్రాముఖ్యత ఉంది. శ్రావణ శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి దీపారాధన పూజా విధానం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పూజ గదిలో తూర్పు గోడకు కొద్దిగా పసుపు రాసి దాని మీద కుంకుమతో శ్రీ వెంకటేశ్వర స్వామి నామం, తిరునామం దిద్దాలి. ఆ అవకాశం లేనప్పుడు వెంకటేశ్వర స్వామి పటం తీసుకోవాలి. నీరు ఉపయోగించకుండా ఆవు పాలు, బెల్లం, బియ్యం పిండితో చలిమిడి కలిపి దాన్ని ప్రమిద ఆకారంలో తయారు చేయాలి. ఇప్పుడు ప్రమిద ఆకారం చేసుకున్నాం కదా, ఆ అందులో ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించాలి. వెలుగుతున్న ఆ జ్యోతినే వెంకటేశ్వరునిగా భావన చేసి ఆ జ్యోతి స్వరూపుడైన వెంకటేశ్వరునికి గంధం, పుష్పాలు, ధూపం, దీపం సమర్పించి శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళితో పూజించి పానకం, వడపప్పు అంటే నానబెట్టిన పెసరపప్పు నైవేద్యం పెట్టాలి. అవి కాకుండా ఇతర పదార్థాలు పెట్టడం అనేది మన ఇష్టం. మనసులో ఉన్న కోరికను స్వామికి విన్నవించాలి. దీపం కొండెక్కిన తరువాత ఆ చలిమిడిని కూడా నైవేద్యంగా స్వీకరించాలి. వెంకటేశ్వర స్వామి దీపారాధన. ఈ పూజ చేయడం వల్ల ఎంతోమందికి కోరిన కోరికలన్నీ స్వామి అనుగ్రహంతో నెరవేరాయి. మీకు వీలైతే ఈ పూజను శ్రావణ మాసంలో నాలుగు శనివారాలు చేయవచ్చు. మీరు కూడా ఈ పూజను చేసి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇంకా షేర్ చేయండి. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.